Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ పెరిగిందా తగ్గిందా, నిన్నటి మీద ఏమైనా ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను మంగళవారము 23వ తారీఖున 9వ నెల 2025 సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో స్టాకు నైట్ స్టాక్ చూసుకుంటే కనుక నిన్నటి ఒక మండీలో తక్కువ వస్తే ఇంకొక మండీలో ఎక్కువగానే వచ్చింది ఫ్రెండ్స్. కాకపోతే కనుక క్వాలిటీలు అయితే కనుక సూపర్గా ఉన్నాయి. ఇంకా ధరలు ఎలా ఉంటాయో చూడాలి. మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. సరుకు అయితే కనుక ఈ భాగ్యలక్ష్మి మండీ లైన్ కానీ, పీజీఆర్ కానీ, టీవీఎస్ కానీ మొత్తం మార్కెట్ ఓవరాల్గా చూసుకుంటే నిన్న ఎంత వచ్చిందో ఈరోజు కూడా సరుకు అయితే అంతే వచ్చిందనమాట. ఈ వీడియో అయితే 6 గంటలకైతే తెల్లారి 6 గంటలకైతే వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ధరల వీడియో మరొక వీడియోలో వస్తుంది. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే నిన్నైతే కనుక 830 రూపాయలు అయితే టాప్ ధర పోయింది. ఇంక ఈరోజు ఎలా ఉంటాయో చూడాలి. Thank you.